హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ నాదే అనమాట. ఇప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి ఎక్కడ కూడా చిన్న చిన్న ముడతలు రాకుండా నీట్గా రౌండ్ అనేది డీప్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా గీసేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి నడుం పట్టి కోసం ఈ విధంగా నడుం పట్టి జాయింట్ చేస్తాం కదా, ఆ ఖర్చు కోసం. ఇదిగోండి బ్లౌజ్ తీసేసుకోండి ఫస్ట్ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్ మొత్తాన్ని ఇలా 4 మడతల మీద వేసేసుకోండి. ఇలా నీట్గా తీసేసుకొని ఇప్పుడు ఈ విధంగా మడిచేసుకొని అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ డాట్స్ కోసం అలానే ఖర్చు కోసం ఈ విధంగా కింద ఖర్చుకు వదిలేసుకొని పైకి మార్కింగ్ ఇచ్చేసేయండి. అసలుకి పై వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఈ విధంగా చూడండి, స్ట్రైట్గా గీసేసుకోవాలి. రెండు రెండు గీతలు అనేది గీసేసాను, ఖర్చు ఉంది కదా. ఇలా ఒక బాక్స్ టైప్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి చంక ఎంత ఉందో ఒకసారి కొలుచు, అసలుకి ఖర్చుకి పై వైపుకి. తర్వాత వచ్చేసి వీపు ఎంత పొడవు ఉందో కింద ఖర్చు అది వదిలేసుకొని అసలుకి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది అన్నమాట. ఇలా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఈ విధంగా 4 మడతల మీద బ్లౌజ్ అనేది హోల్డ్ చేసేసుకోవాలి. బ్లౌజు మనం నీట్గా సరి చేసుకోవాలన్నమాట. మనకి నీట్గా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు నెక్ రావాలంటే ఇలా నీట్గా సరి చేసుకొని అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. పావించి యువతలకి మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం కుట్టేసుకుంటే అసలుకి వచ్చేస్తుంది అనమాట. అక్కడి నుంచి నేను చూపించిన విధంగా షోల్డర్ ఎంత వెడల్పు ఉందో ఒకసారి అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి దీన్ని ఒక బాక్స్ టైప్లో గీసేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇదిగోండి ఇలా. ఇది 32 సైజ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు అవతలకి హాఫ్ ఇంచు కానీ మనకి ఎంత డీప్ కావాలంటే అంత, నేను పావు ఇంచు అనేది మార్కింగ్ ఇచ్చేస్తాను. ఇలా రౌండ్గా ఈ విధంగా తీసేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 1.25 ఇంచు అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్ తోటి రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి, అది లేకపోతే రౌండ్గానే తీసేసుకోవచ్చు మన హ్యాండ్ తోటే. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది, చాలా నీట్గా వస్తుంది. అసలు రాని వారు కూడా ఈజీగా కట్ చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. తర్వాత ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ డాట్స్ షోల్డర్కి మధ్యలో ఈ విధంగా సమానంగా మడిచేసుకొని అక్కడ టక్స్ ఇచ్చేసి 4.5 ఇంచులు అనేది బ్యాక్ పార్ట్ డాట్స్ పొడవు అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా అదే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకోండి. ఇలా సగానికి హోల్డ్ చేసేసుకుంటే మనకి జాయింట్లు అనేది పడతాయి. అలాగే ఆమ్ రౌండ్ లూజ్ కూడా సెట్ అవుతుంది అనమాట. తర్వాత ఇలా క్రాస్గా ఇచ్చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇదిగోండి పావు ఇంచు ఇచ్చేసాను. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసిన తర్వాత ఇది బొంగరెట్లు అనమాట. లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఈ విధంగా లూజ్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ ఇది బొంగరెట్లు కదా, హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఇది ఎంత ఉందో కొలుచుకోవాలి. 6 ఇంచులు వచ్చింది. నేనైతే 7 ఇంచులు అనేది పొడవు పెడుతున్నాను. ఇదిగోండి 7 ఇంచులకి పొడవు పెట్టేశాను. కరెక్ట్గా సగానికి ఈ విధంగా మడిచేసుకుంటే ఇదిగోండి దీంట్లో మనకి ఈ హ్యాండ్ చంక దగ్గర ఎంత వెడల్పు ఉందో కొలుచుకుంటే అక్కడికి వచ్చింది. అక్కడికి ఒక స్కేలు ఈ విధంగా స్కేల్తో గీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడి నుంచి అక్కడ దాకా అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మనకి ఈ విధంగా మనం కొలుచుకుంటే చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్లో ఉన్నట్టు అసలు రాని వారు కూడా ఏదైనా కన్ఫ్యూజ్ ఉన్నా కూడా ఈ కటింగ్లు అయితే మీకు డౌట్లన్నీ క్లియర్ అవుతాయి. ఇదిగోండి ఇలా హ్యాండ్ అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఇలా నీట్గా టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్గా ఈ విధంగా నేను చూపించిన విధంగా క్రాస్గా ఈ విధంగా వేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ఫ్రంట్ అనేది. ఇదిగోండి 2 ఇంచులు అనేది మడిచేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. ఇదిగోండి నేను చూపించిన విధంగా సేమ్ ఇలానే గీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా నీట్గా గీసేసుకోండి. ఇప్పుడు స్కేల్ తోటి పై వరకు మార్కింగ్ ఇచ్చేసేయండి ఇలా స్ట్రైట్గా. తర్వాత ఇలా నీట్గా ఇచ్చేసి మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం వదిలేసాము, అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఖర్చుకు వదిలేసుకొని ఈ పైన కుట్టుంది కదా, ఆ కుట్టు అనేది రెండో లైన్ మీద పెడేటట్టు పెట్టేసుకొని ఇలా చూడండి ఈ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ ఇచ్చేసేయండి. పై వైపుకి మార్కింగ్ ఇచ్చేసాను. నాకు కొంచెం కిందకి కావాలి కాబట్టి అసలుకే మార్కింగ్ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి నెక్కు డీప్ అనేది ఈ విధంగా తీసేసాను. తర్వాత ఇప్పుడు చూడండి కిందికి మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. మనం కుట్టేసుకుంటే అక్కడికి వస్తుంది కాబట్టి. తర్వాత షేప్ పట్టీ ఉంది కదా, ఆ షేప్ పట్టీకి అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. మధ్యలో డాట్స్ కోసం అలాగే మన షేప్ పట్టీ జాయింట్ కోసం మొత్తం కలిపి ఒక 1 ఇంచ్ అనేది మార్క్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్తో సహా ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా నీట్గా కొలిచేసుకోవాలి. అక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి అసలు ఖర్చుకి. తర్వాత చంక దగ్గర కూడా అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేస్తే మనకి షేప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చేసింది. అందరికీ షేప్ అనేది ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. ఇలా లోత్ అనేది మధ్యలో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి నేను చూపించిన విధంగా మీకు చంకల్లో ముడతలు రాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా లోతు తీసుకోండి. ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా అద్దినట్టు కుదురుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ మీరు చూస్తుంటారు, ఫస్ట్ పిక్ అనేది పెట్టాను కదా, నీట్గా ఎంత నీట్గా వచ్చిందో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఏ విధంగా షేపులు తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత వెనక్కి తిప్పేసుకొని డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే 1.25 ఇంచ్ అనేది వచ్చింది. 1.25 ఇంచ్ అంటే 2.5 ఇంచులు అనమాట డాట్ వెడల్పు. 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇలా గీసేసుకోవాలన్నమాట. తర్వాత డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద ఖర్చుకి ఒక పావించి వదిలేసుకొని పైకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. కరెక్ట్గా ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి షోల్డర్కి స్ట్రైట్గా వచ్చిందనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు గీసుకున్నాం కదా, ఈ మెయిన్ డాటేనండి. తర్వాత మిగతా అన్ని సపోర్ట్ కోసమే ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇదిగోండి, ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఈ విధంగా మూడు వైపులా టక్స్ అనేది ఇచ్చేసేయాలి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి షేప్ పట్టి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు షేప్ పట్టి అనేది కొలత తీసుకోవాలి. ఇక్కడ పావించ్ అనేది ఖర్చుకు వదిలేసుకొని ఈ విధంగా అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత మధ్యలో ఈ విధంగా 2 ఇంచులు ఎక్స్ట్రాని పెట్టేసుకొని పొడవు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. నేను చూపించిన విధంగా షేప్ పట్టి అనేది అసలుకి ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసిన తర్వాత నడుము బెల్ట్ తీసేసుకోండి. నీట్గా స్ట్రైట్గా ఈ విధంగా నడుము బెల్ట్ తీసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి అది జాయింట్ అనేది పడుతుంది అనమాట. హ్యాండ్స్కి ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి దీంట్లోనే ఎక్స్ట్రా పట్టీ అనేది ఉంటుంది కదా, మన లోపల థిక్గా ఉండడం కోసం ఈ క్లాత్ అనేది తీసేసుకుంటున్నా. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్. ఇదిగోండి, మొత్తం పీసులు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ అంచు ఉంది కదా, చిన్న అంచు అనేది కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత సగానికి మడిచేసుకొని ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందంటే అంత నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా సరి చేసుకొని హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ పక్కన తక్కువ క్లాత్ వచ్చింది చూడండి, జాయింట్లు పడతాయి దీనికి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. మనం లైనింగు ఏ విధంగా పెట్టేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా అదే విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి షేప్ పట్టి తీసేసుకుందాం. ఈ క్లాత్ ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదా, అది కట్ చేసేసుకొని షేప్ పట్టి అనేది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ తొందరగా అయిపోవాలి అంటే గమ్మేసి గ్లూ వేసి అంటించేస్తున్నాను. ఇదిగోండి, చాలా చాలా తొందరగా అయిపోతుంది బ్లౌజ్ అయితే. ఎంత నీట్గా ఉంటుందంటే బ్లౌజు అంత నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా నీట్గా పెట్టేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా మనం బ్లౌజులు కనుక గమ్మేసి జాయింట్ చేసేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజులు ఐరన్ చేసినట్టే వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా నీట్గా చేసేసుకోవాలి. మొత్తాన్ని చూపిస్తాను చూడండి. నేనైతే ఇలానే ఫాలో అవుతాను ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా. ఏదన్నా తిప్పే కనుక ఉంటే దాని వరకు మాత్రమే పక్కన పెట్టేసుకొని మిగతావన్నీ ఇలా గ్లూ వేసి అంటించేసుకుంటాను అనమాట. తర్వాత హ్యాండ్స్కి కూడా ఆడ జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్ దగ్గర యువతలకి గ్లూ వేసేసాను. ఇలా నీట్గా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా సగానికి వచ్చేసింది. జాయింట్ అనేది ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇలా నీట్గా తిప్పేసుకొని ఐరన్ చేసుకోవడమే. ఇదిగోండి మొత్తం ఈ హ్యాండ్ కూడా నీట్గా ఈ విధంగా గ్లూ వేసి అంటించేసుకొని ఈ విధంగా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇదిగోండి మనకి ఎంత నీట్గా వస్తుంది అంటే బ్లౌజు అంత నీట్గా వస్తుంది. తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా మొత్తానికి అదే విధంగా చూడండి, ఈ విధంగా నీట్గా వేసేసుకొని ఐరన్ చేసుకోవడమే. చాలా చక్కగా వచ్చింది చూడండి. అలానే కాజాల పట్టికి కూడా అంటించేసాను. ఇంకా మొత్తాన్ని నీట్గా ఎక్స్ట్రా క్లాత్లు అనేది కట్ చేసుకోవడమే. ఇదిగోండి ఇలా నీట్గా మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అనేది చేశానండి. ఇవన్నీ ఇంకా మనకి ప్రాసెస్ అనేది అర్థమైంది కాబట్టి ఇదంతా కట్ చేసుకోవడమే. మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కటింగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. Bye friends.